ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. మూలాధార లం, స్వాధిష్టాన వం, మణిపూరక రం, అనాహత యం, విశుద్ధి హం, ఆజ్ఞ ఓం, సహస్రార ఓం. ఈ చక్రస్థానాల్లో ఆడియో వింటూ పూర్తి ఏకాగ్రతని ప్రశాంతంగా చక్రస్థానాల్లో పెట్టండి. చక్ర ధ్యానం సహస్రారాలు ఓంకారం ఎక్కువసేపు వస్తుంది. అప్పుడు పూర్తిగా అక్కడే మనసు కేంద్రీకరించండి. మొత్తం అయిపోయిన తర్వాత సహస్రారంలోనే పూర్తిగా ధ్యానంలో లయమవ్వండి. అప్రమత్త, జాగ్రత్త, ఏకాగ్రత, జ్ఞప్తి అన్నిటినీ మనసులో ఉంచుకొని ధ్యానం సంపూర్ణంగా చేయండి. గొప్ప ఫలితాలను మీరు పొందుతారు. గొప్ప భవిష్యత్తు మీకు వస్తుంది. ఓం నమః శివాయ.